హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న మాన్స్టర్ లవ్ స్టోరీలోని ఎపిసోడ్ 4. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే కీతుతో పాటు కిందకు వచ్చిన అంష్ తన తల్లి దగ్గరకు వెళ్ళి, చూడమ్మా, పాప గురించి అమ్ముతో నువ్వేం చెప్పడానికి వీల్లేదు. అమ్ము పాప తల్లి గురించి అడిగినా నువ్వు తనకి చెప్పొద్దు. కానీ ఎందుకు నాన్న, తను తెలుసుకుంటే ఏమవుతుంది, ఎప్పటికైనా తనకు తెలియాలి కదా అని అంటారు మధుర గారు. ఎప్పటికైనా తెలియాల్సిందే, కానీ ఇప్పుడు కాదు, సమయం వచ్చినప్పుడు నేనే అన్నీ చెప్తాను. అప్పటి వరకు నువ్వు తనకు చెప్పకు. గుడికి వెళ్తున్నారుగా, జాగ్రత్తగా వెళ్ళిరండి, పాప జాగ్రత్త అని చెప్పి బ్రేక్ఫాస్ట్ తినేసి ఆఫీస్కి వెళ్ళడానికి ల్యాప్టాప్ తెచ్చుకొని రూమ్లోకి వెళ్ళి అక్కడ అమ్ము ఉన్న పొజిషన్ చూసి ఫ్రీజ్ అయిపోతాడు అంష్. స్నానం చేసి వచ్చిన అమ్ము గుడికి వెళ్ళడం కోసం నావీ బ్లూ కలర్ కంచిపట్టు చీరకి రాణి పింక్ కలర్ బోర్డర్ ఉన్న శారీకి బోర్డర్ కలర్ బ్లౌజ్తో ఉన్న శారీ తీసుకుని అంష్ ఎలాగూ కిందనే ఉన్నాడు కదా అని బెడ్రూమ్లోనే శారీ స్టెప్స్ పెడుతుండగా డోర్ ఓపెన్ అయిన సౌండ్కి వెనక్కి తిరిగి చూసి అక్కడ అంష్ను చూసి చీరను చేతిలోంచి వదిలేసి బిగుసుకుపోతుంది. అంష్ డోర్ క్లోజ్ చేసి గడియ పెట్టి ఒక్కో అడుగు చిన్నగా వేస్తూ అమ్మ దగ్గరకు వచ్చి కింద నుంచి మీదకు చూస్తూ తనని స్కాన్ చేస్తుంటాడు. అప్పుడే స్నానం చేసి రావడం వలన కడిగిన ముత్యంలా అమ్ము మెరుస్తుంటే navy blue colour sari petticoat, pink colour బ్లౌజ్లో శారీ లేకపోవడం వలన బ్లౌజ్కి లంగాకి మధ్యలో ఏ ఆచ్ఛాదన లేని శరీరం నిమ్మపండు రంగులో మెరిసిపోతూ ఉంటే నెలవంక లాంటి నడుము, లేత నారింజ రంగులో ఉన్న బొడ్డు. తను ఈ టైంలో రూమ్లోకి రావడం ఊహించని అమ్ము తనని అక్కడ సడన్గా చూసిన ఆమె కంగారు పడుతుందనడానికి గుర్తుగా అదురుతున్న తన ఎత్తైన ఎద సంపద అతడిని వివసుడిని చేస్తుంటే ఒక్కడుగులో ఆమెను చేరి ఊరిస్తున్న నడుమును పట్టుకుని గట్టిగా తనకేసి అదుముకొని ఆమె నడుము మడతలను సవరిస్తూ ఉంటే ఎలాంటి ఆచ్ఛాదన లేని నడుము మీద అతని చేతి స్పర్శకి ఒళ్ళంతా జల్లుమంటుంటే బెదురు కళ్ళతో అతడిని వదలమన్నట్లు చూస్తూ ఉంటుంది. అంష్ ఆమె చూపులు తనకు పట్టనట్టు అమ్ము నడుము మీద ఇంకాస్త పట్టు పెంచి ఆమెను ఒక్కసారిగా కౌగులించుకొని మెడవంపులో తల పెట్టుకుని ఆమె చెవి దగ్గరగా పెదాలు నిలుపుతాడు. అతడి చేష్టలకు తనువంతా ఏదోలా అవుతుంటే రెండు చేతులతో అంష్ వీపు చుట్టుకొని పరవశంగా కళ్ళు రెండు మూసుకుంటుంది అమ్ము. ఆమె చేతులు తనను చుట్టుకున్న వెంటనే సైడ్ స్మైల్ పెదాల మీద నిలిస్తే ఫోర్స్గా ఆమెను దూరం జరిపి కన్నింగా స్మైల్ చేస్తూ, ఇలా చూపించి నన్ను పడేద్దామని అనుకుంటున్నావా అని అడుగుతాడు కోపంగా. ఇప్పుడు కొత్తగా పడేయడం ఏంటి, ఎప్పుడో నా ప్రేమలో పడిపోయావు అంష్ అని నోట్లో నోట్లో గొణుగుతుంది అమ్ము. ఏయ్ ఏంటి నోట్లో నోట్లో మాట్లాడుతున్నావు, నన్ను బండబూతులు తిట్టుకుంటున్నావా ఏంటి అని పళ్ళు నూరుతూ అడుగుతాడు అమ్ముని. అమ్ము ఫేస్ క్యూట్గా పెట్టి తిట్టుకోవడం లేదన్నట్లు తల అడ్డంగా ఊపుతుంది.
అమ్ము క్యూట్ ఫేస్ చూసి ఉఫ్ అనుకొని, ఇది ఫేస్ ఇలా పెట్టే నా కొంప ముంచుతుంది అని మనసులో అనుకొని పైకి మాత్రం కోపంగా, గడియెందుకు పెట్టుకోలేదే నువ్వు, ఎవరైనా వస్తారని భయం లేదా, డ్రెస్సింగ్ రూమ్లో కట్టుకోవచ్చుగా శారీ అని అమ్ముని బుగ్గలు రెండు వత్తి పట్టుకొని అడుగుతాడు. మన గదిలోకి మీరు తప్ప ఎవరు ఇంత ధైర్యంగా రారని తెలుసు, అందుకే ఇక్కడ శారీ కట్టుకుంటున్నా అని ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టి చెప్తుంది అమ్ము. ఈ వేషాలకి ఏం తక్కువ లేదు, అయినా నేను వచ్చి చూస్తే పర్లేదా నీకు అని కళ్ళు ఎగరేస్తూ అడుగుతాడు అంష్ అమ్ముని. ఎప్పటికైనా మీరు చూడాల్సిందేగా, ఇప్పుడు చూసారంతే అంటూ సిగ్గుపడుతూ చెప్తుంది అమ్ము. నీకు ధైర్యం బాగా ఎక్కువైంది, నేనంటే భయం లేకుండా పోతుంది, మాటకు మాట సమాధానం ఇస్తున్నావు, నువ్వంటే చాలా భయం అంష్ నాకు అని పప్పీ ఫేస్తో చెప్తుంది అమ్ము. అమ్ము మాటలకి చిర్రెత్తుకొస్తుంటే, ఏం చూసుకుని నీకు ఇంత ధైర్యం, ఆయావి ఆయాలాగే ఉండు, అంతేగాని పెళ్ళాంలా చలామనే వాళ్ళని చూస్తే చంపేస్తా అని వేలు చూపిస్తాడు అమ్ముకి అంష్. ఆయా అన్న మాటకు కొంచెం బాధపడినా వెంటనే సర్దుకుంటూ, ఆయాలకి తాళి కట్టారనుకుంటా కదా అంష్ అని సాగదీస్తూ తాళి చేతిలోకి తీసుకొని చూపిస్తూ, ఇదే నా ధైర్యం, అలాగే నేను ఆయాని కాదు నీ భార్యని, ఇది నువ్వు ఒప్పుకోక తప్పదని కాన్ఫిడెంట్గా చెప్తుంది అమ్ము. నువ్వెప్పటికీ నా భార్య కాలేవు, పగటి కలలు కనకుండా కీతును చూసుకో అని అమ్ముని విసురుగా పక్కకు నెట్టి ల్యాప్టాప్ బ్యాగ్ తీసుకొని అంష్ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. వెళ్తున్న అంష్ను చూస్తూ, ఏ నోటితో అయితే నీ భార్యను కాదన్నావో అదే నోటితోనే అమ్ము నువ్వే నా ప్రియసతి అనిపించకపోతే నేను నీ క్యూటీనే కాదు అంష్ అని అంటుంది అమ్ము. ఆఫీస్కి వెళ్ళిన అంష్ రోజులానే స్టాఫ్ విష్ చేస్తున్నా పట్టించుకోకుండా రాయల్గా నడుచుకుంటూ తన క్యాబిన్లోకి వెళ్ళిపోతాడు. వెళ్తున్న అతన్ని చూసి లేడీ స్టాఫ్ అంతా అతని కటౌట్కి యాటిట్యూడ్కి ఫిదా అవుతుంటే అబ్బాయిలంతా తమ బాస్ 8 ప్యాక్ బాడీ చూసి అమ్మాయిలు అతడికి సైడ్ కొట్టడం చూసి కుళ్ళుకుంటారు. అలా ఉంటాడు మరి మన అంష్ బాబు. సీట్లో కూర్చొని ఉన్న అంష్కి అమ్ము పాల నురగ వంటి నడుము, నారింజ పండు రంగులో ఉన్న బుల్లి బొడ్డు, దాని కొంచెం పైన దిష్టి చుక్కలా ఉన్న పుట్టుమచ్చ గుర్తుకు వస్తుంటే చేతులు రెండు తలలోకి పెట్టుకొని, ఆ అమ్ము డిస్టర్బ్ చేస్తున్నావు కదే అని అనుకుంటూ తల గట్టిగా విదిలించి ల్యాప్టాప్ ఓపెన్ చేస్తాడు వర్క్ చేయడానికి. అంష్ వెళ్ళిపోయిన తర్వాత అమ్ము శారీ కట్టుకొని హెయిర్ తడిని టవల్తో ఆరబెట్టుకుని నడుము కిందకు ఉన్న తన వాలుజడను లూజుగా అల్లి ఫేస్కి మాయిశ్చరైజర్ అప్లై చేసుకుని కళ్ళకి కాటుక దిద్ది వంపు తిరిగిన కనుబొమ్మల మధ్యలో బ్లూ కలర్ స్టిక్కర్ పెట్టి దాని కింద కొంచెం కుంకుమ పెట్టి అలాగే పాపిట్లో కూడా కుంకుమ దిద్దుకొని ఫోన్ తీసుకొని కిందకి వెళ్తుంది. అమ్ము కిందకి వెళ్ళేప్పటికీ కీతును రెడీ చేసి తను రెడీ అయి ఉంటుంది మధుర. అమ్ము రాగానే పాపను తీసుకుని ఇద్దరు బయటికి వెళ్తారు. వీరు పోర్టికోలోకి వెళ్ళేసరికి కార్ని రెడీగా పెట్టి ఉంటాడు డ్రైవర్ రాము. అంష్ ముందే చెప్పి ఉండడం వలన ఇద్దరు కూర్చోగానే కార్ స్టార్ట్ చేసి దగ్గరలో ఉన్న అమ్మవారి గుడికి తీసుకుని వెళ్తాడు driver. Continue. Thank you for watching.